మన వాళ్ళందరికీ అలా ఉండే స్వైప్ చేస్తారు వీడియోని, స్వైప్ చేయగాకుండా అబ్బా 4 నిమిషాల వీడియోని, 4 నిమిషాలకి ఇంకా తక్కువే ఉంది. కొద్దిగా వీడియో చూడండి అబ్బా, మంచిగా కోలాటం అయితే ఆడాను, కష్టపడి ఆడాను. ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నారా? అయితే నేను ఇక్కడ బ్లూ కలర్ శారీ కట్టుకొని ఉన్నాను. వాళ్ళందరూ ఆరెంజ్ కలర్ శారీ కట్టుకుంటే నేను బ్లూ కలర్ శారీ కట్టుకున్నామని నేను అనమాట. ముందుగా నా ఇంట్రాక్షన్ అయితే ఇవ్వాలి కదా, పాత వాళ్ళని సరే ఉంది, ఎప్పటికప్పుడు కొత్త వాళ్ళు చూస్తున్నారు కాబట్టి welcome back to our channel Parvathi Gummadadhala. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటుంది. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి అబ్బా. ఎక్కడో ఊరు చివర మా ఇల్లు, ఊర్లో ఎన్నెన్ని జరుగుతుంటాయో నాకు అసలుకి ఏది తెలియదు. మాదేమో ఒక ఊరు చివర అనమాట. వచ్చి 15 ఏళ్లలో నాకు ఆ ఊర్లో ఏం జరుగుతుంది ఏంది ఏది తెలియదు ఇప్పుడు దాకా. మా సాయి వల్లనే ఇవన్నీను, మా సాయి వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ అనమాట. ఇంకా ఆమె పిలవబట్టే నేను పోయాను, లేకుంటే నాకు అసలు తెలియదు. నాకు కూడా భలే ఇష్టము ఇట్లాంటి వాటిల్లో పాల్గొనాలంటే, కానీ ఏం చేస్తాం, ఊరు చివరి ఇల్లు అయిపోయా, ఎవరు పిలుస్తారు, ఎవరికి నేనైతే ఎవరికి తెలియదు అసలుకి. బయటకు పోతే కూడా అసలు నన్ను ఎవరో కూడా అసలు గుర్తుపట్టలేరు. నేను వచ్చి మళ్ళీ 15 సంవత్సరాలు అని అన్నాను అనుకోండి, వాళ్ళే ఆశ్చర్యపోతారు, మరి ఇన్ని సంవత్సరాలు మీరు ఏడున్నారని అని అడిగేస్తారు. మాది ఊరు చివరి ఇల్లు, అందులో నేను అసలు ఇంట్లోంచి బయటకు కూడా రాను. ఇక నన్ను చూస్తే చాలా మంది ఆశ్చర్యంగానే చూస్తారు. నా కష్టాలు నష్టాలు సుఖాలు దుఃఖాలు మొత్తం ఆ నాలుగు గోడల మధ్యనే మా పిల్లలు మా వారు వీళ్ళతోటే నా సామ్రాజ్యం మొత్తం. ఇక నేను చాలా మంది అయితే అడిగారు, మీరు ఎక్కడండి ఉండేది, మిమ్మల్ని మేము ఎప్పుడు చూడలేదని. ఇలా ఈ గ్రూప్లో మొత్తం చాలా మంది అయితే అడిగారు. వీడియో తీయలేకపోయినాను బాధపడిపోయినా, అందరు ఫోన్లో గ్యాదర్ చేసిన అనమాట. అది కొద్దిగా అది కొద్దిగా అది కొద్దిగా గ్యాదర్ చేసి అరే ఫుల్ వీడియో తీయలేకపోయానని బాధపడినా కదా. ఇప్పుడు ఆ బాధ అవసరం లేదు, మంచిగా చక్కగా ఫుల్ వీడియో కూడా ఉంది, హ్యాపీగా చూసుకోవచ్చు. ఈ సంవత్సరం మటుకు చాలా మంది జాయిన్ అయ్యారంటే అదే అంటున్నారు, చాలా మంది అయితే జాయిన్ అయ్యారని మాకు హ్యాపీగా ఉందని అయితే అంటున్నారు అందరూ గ్రూప్లో వాళ్ళు. ఇక్కడ మేము ఆడేవాళ్ళమే కాదు, మళ్ళా సపరేట్గా ఇక్కడ ఇల్లులు ఉన్నాయన్నమాట చుట్టుపక్కల. వాళ్ళు కూడా వచ్చేసి చక్క వాళ్ళ ఇంటి ముందర వరకు జరుగుతుంటుంది కదా ఇట్లా ప్రోగ్రాము, వచ్చి ఆ కాసేపు జాయిన్ అవుతున్నారు అనమాట. నాకైతే భలే ఆశ్చర్యంగా ఉంది, ఎంత పండు ముసలోళ్ళు కూడా వచ్చి జాయిన్ అయ్యి డ్యాన్స్ చేస్తున్నారంటే నిజంగా అసలుకి గ్రేట్ అబ్బా. నాకైతే భలే అనిపించింది, ఇంత వయసు పోయిన వాళ్ళు కూడా దేవుడి కోసం నిజంగా అసలుకి భలే వచ్చి అయితే డ్యాన్స్ అయితే వేస్తున్నారు. ఆ కాసేపు వాళ్ళ ఇల్లు దాటినంత సేపు అయితే మటుకు వాళ్ళు డ్యాన్స్ అయితే వెళ్ళిపోతున్నారు అనమాట, జాయిన్ అయ్యి కాసేపు. ఫస్ట్ టైం కదా వేయడము డ్యాన్స్, కోలాటం వేయడము అంటే వేసాను కానీ ఎక్కడ పెళ్ళిళ్ళో వేసాను కానీ ఇంతసేపు ఇంత దూరం జర్నీ అయితే చేయలేదు నేను. పెళ్ళిళ్ళు వేస్తే ఎంతసేపు వేస్తారండి, మహా అయితే ఒక 10 నిమిషాలు పావు గంట అంతే కదా, అంతకన్నా ఎక్కువ వేయరు కదా. ఇక నా ఈ బా నాకైతే కాళ్ళు మస్తు నొప్పులు వచ్చేసినాయి నిజంగా. అసలుకి ఏదైనా అలవాటు అనేది ఉండాలబ్బా, దేనికైనా సరే అలవాటు అనేది ఉంటే కంపల్సరిగా మనకి ఎంత లావు ఉన్నా సరే, మనం ఎంత లావు ఉన్నా సరే కాళ్ళు నొప్పులు అనేది ఉండవు. నా మీద కన్నా ఇంకా లావుటోళ్ళు కూడా ఉన్నారు. అయినా వాళ్ళు ఎంత బాగా వేస్తున్నారంటే అది అలవాటు ఉండాలి. ఏదైనా సరే దేంట్లోనైనా సరే అలవాటు అనేది ఉంటే ఎంత లావు ఉన్నా సరే, చిన్న పిల్లకాయలైనా సరే బాగా చేస్తారు. మనకు అలవాటు లేని డ్యాన్సులు ఏం చేస్తాం చెప్పండి. అప్పటికి నేను ఎక్కడ కూడా కూర్చోలేదు. డ్యాన్స్ వాళ్ళు వేసినంత దూరం నేను ఎక్కడ కూడా నిలబడలేదు, కూర్చోలేదు. నా సాయశక్తుల నేను ఎంతవరకు వేయగలను అంతవరకు అయితే వేసానబ్బా. నేను మటుకు ఎక్కడ కూడా అసలు కూర్చుండింది లేదు, నుంచుండింది లేదు. ఈ పాట వచ్చేసి నల్లా నాగులో నల్లా నాగులు అంట పాట. ఇంక ఇదండి వీడియో. ఎక్కువ వీడియో అయితే లేదు, 4 నిమిషాలు అయితే గ్యాదర్ చేసిన అందరి దగ్గర తీసుకొని. ఇక ఉంటా అయితే అందరికి బై.